Welcome to TV999 NEWS. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మండల పరిధిలో అకాల వర్షాల వలన పంటలు నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని, అన్ని రకాల పంటలను మద్దతు ధరతో కొనుగోలు చేయాలని, ఇల్లందు, ముకుందాపురం, కొమరారంలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని, కోతులకు కుటుంబ నియంత్రణ చేసి కోతుల నుంచి పంట నష్టాలను నివారించాలని, తడిసిన ధాన్యం, మొక్కజొన్న కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో వినూత్నంగా ఇల్లందు పట్టణంలో నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి తహసీల్దార్ రవికుమార్ కు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఆవునూరి మధు, AIKMS జిల్లా అధ్యక్షులు తుపాకుల నాగేశ్వరరావు, రాష్ట్ర నాయకులు Yadalapalli Satyam, All India Tribal Forum నాయకులు సూర్ణపాక నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈ సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కొక్కు సారంగపాణి, పొడుగు నరసింహారావు, తోడేటి నాగేశ్వరరావు, మోకాళ్ల కృష్ణ, కిన్నెర రాజయ్య, పూనెం కోటన్న, నరాటి వెంకన్న, మూడుమాలు అజ్మీర శంకర్, వాంకుడోత్ సరోజన, జోగా కృష్ణ, మోతీలాల్, చింత నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
తుఫాను బారి నుంచి రైతాంగాన్ని ఆదుకోవాలి. తుఫాను నుంచి రైతాంగాన్ని. రైతు వ్యతిరేక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి.
కొనుగోలు కేంద్రాలను, సీసీఐ కొనుగోలు కేంద్రాలను, మధ్య దళారీల దోపిడీని, మధ్య దళారీల దోపిడీని, మధ్య దళారీల దోపిడీని, సీసీఐ కొనుగోలు కేంద్రాలను వెంటనే. ముకుందాపురం, ఇల్లెందు, కొమరారం సెంటర్లలో సీసీఐ కొనుగోలు కేంద్రాలు వెంటనే. ఇల్లెందు, ముకుందాపురం, కొమరారంలో సీసీఐ కొనుగోలు కేంద్రాలు వెంటనే. అఖిల భారత రైతు కూలీ సంఘం మధ్య దళారీల దోపిడీని, మధ్య దళారీల దోపిడీని, సీసీఐ కొనుగోలు కేంద్రాలను, కోతుల నివారణ చర్యలను, కోతుల నివారణ చర్యలను, గిట్టుబాటు ధరలు, పంటలకు గిట్టుబాటు ధరలు.
మండల కేంద్రాలలో రైతాంగ సమస్యలపై ఇవాళ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నాం. వారం రోజుల మంచి కురిసిన భారీ వర్షాలకు ఇవాళ మొక్కజొన్న చూడండి, ఆ వరి చూడండి, ఇంతవరకు కూడా ఈ మండల అధికారులు కానీ వ్యవసాయ అధికారులు కానీ ఈ పంట నష్టపోయిన వాటిని మరి ఇంతవరకు కూడా పరిశీలన చేయకుండా మొండి వైఖరితో వ్యవహరిస్తున్నారు. మరి అధికారంలోకి వచ్చే ముందు అధికార ప్రభుత్వం మేము రైతుల కోసమే పుట్టాము, మరి రైతుల సమస్యలు పరిష్కరిస్తామన్న ప్రభుత్వం కూడా ఇంతవరకు ఎక్కడ కానీ మరి రైతాంగ సమస్యలు పరిష్కరించడం లేదు. ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘం 2900 పైచిలుకు మొక్కజొన్న కింటాకి కొనాలని, అట్లే పత్తి 10,000 పైచిలుకు మరి పత్తిని కింటాలు కొనాలని, 2300 మరి వడ్లను కొనాలని ఇలా అఖిల భారత రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తుంది. ఇవాళ గ్రామాలకు పోతే ఇవాళ దళారులు మరి 1200కి ఇస్తావా, 1000 రూపాయలకి ఇస్తావా అనే పద్ధతిలో మాట్లాడుతున్నారు. ఒకవైపు నుంచి ఈ జిల్లా మంత్రి మరి తుమ్మల నాగేశ్వరరావు గారు మేము రైతుకి 2400 రూపాయలు మరి కొనుగోలు చేస్తామనే పద్ధతిలో మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు కూడా ఎక్కడ కొనుగోలు చేయలేదు. మరి మాటలకే మాటడి గారడిగా పద్ధతిలో కూడా వ్యవహరిస్తున్నారు. కాబట్టి అఖిల భారత రైతు కూలీ సంఘం దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది.
అట్లాగే రైతాంగ సమస్యలపైన అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS ఇచ్చినటువంటి ఒక పిలుపులో భాగంగా ఈ ర్యాలీకి హాజరైనటువంటి రైతాంగానికి అందరికీ ముందుగా పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు గత వారం రోజుల నుంచి తుఫాను తీవ్ర స్థాయిలో కురుస్తున్నది. ఈ తుఫాను మూలంగా ముఖ్యంగా మొక్కజొన్న రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులు తీవ్రంగా నష్టపోయారు. వేసినటువంటి మొక్కజొన్న ఈరోజు అది చేతికి అందిన తర్వాత మిల్లు పట్టించి రోడ్డు మీద పోస్తే మొక్కలు వచ్చాయి. ఇరిసినటువంటి మొక్కజొన్న కంకులు మిల్లు పట్టేయకుండా మొత్తం మొక్కలు వచ్చి పైరుగా పెరిగిపోయినటువంటి ఒక స్థితి అనేటువంటిది చూస్తున్నాం. వరిసేలు మొత్తం తీవ్రంగా కొట్టకపోయాయి, నేలమట్టం అయిపోయినటువంటి ఒక స్థితి ఉన్నది. అలాగే మిర్చి పరిస్థితి కూడా అదే విధంగా ఉన్నది. పత్తి అనేటువంటిది తీయటందుకు వీలు లేకుండా గుడ్డి పత్తిగా మారిపోయి అది తీయటందుకు అనుకూలంగా లేనటువంటి ఒక పరిస్థితి ఏర్పడ్డది. దీనితోటి తీవ్రంగా లక్షలాది కోట్లాది రూపాయల నష్టాన్ని రైతాంగం ఇవాళ కోల్పోయినటువంటి ఒక పరిస్థితి అనేటువంటి దాన్ని మనం చూస్తున్నాం. ఇంతటి తీవ్రమైనటువంటి ఒక ఇబ్బందుల్ని రైతాంగం ఎదుర్కొంటుంటే ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ సమస్యని పరిశీలించడం లేదు. కనీసం రైతాంగం దగ్గరకు వచ్చి ఓదార్చేటువంటి ఒక పరిస్థితి కూడా లేనటువంటి ఒక స్థితిని ఎదుర్కొంటున్నాం. ఇట్లాంటి ఒక పరిస్థితి ఎందుకు ఏర్పడ్డది అనేటువంటిది అంటే దీనికి ముందు చూపు అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి తుఫాను తీవ్రత గురించి సరైనటువంటి ఒక అంచనాలేసి దాని మీద తగు జాగ్రత్తల్ని తీసుకునేటువంటి ఒక చర్యలు ఈ ప్రభుత్వం చేపట్టలేదు. దీంతో రైతాంగం తీవ్రంగా నష్టపోయారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే రైతు పంట నష్టపోయాది, మొలకెత్తాది కాబట్టి తక్షణమే గవర్నమెంట్ రేటు ప్రకారం వాటన్నిటిని ప్రతి గింజని కొనుగోలు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాంటి లేని పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఒక వైఖరిని బట్టి కనపడుతున్నది. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు మేము ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం. కొమరారం సెంటర్లో, ముకుందపురం సెంటర్లో, ఇల్లెందు కేంద్రంలో సీసీఐ కేంద్రాన్ని ఇప్పటి వరకు ఎందుకు ఈ ప్రభుత్వం చేపట్టలేదు? ఎందుకు కొనుగోలు చేపట్టేటువంటి ఒక చర్యల్ని చేపట్టలేదు? ఇక్కడ ఈ నియోజకవర్గానికి ప్రథమ పౌరుడైనటువంటి ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నాడు? కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ గడ్డి పీకుతున్నది? రైతాంగం గురించి ఎందుకు హామీలు ఇచ్చారు? ఇట్లాంటి హామీలు ఎందుకు ఈ రోజు ప్రభుత్వం అమలు చేయటం లేదు? అట్లాగే ఎమ్మెల్యే గారు ఎందుకు ఈ రైతాంగ సమస్య గురించి ఆలోచించడం లేదు? మొన్నటి వరకు యూరియా ఇయ్యపోవటం మూలాన యూరియా కొరతతోటి పంట దిగుబడి ఒక పక్క తగ్గిపోయి రైతాంగం నష్టపోతే, మరొక పక్క తుఫానుతోటి నష్టపోతున్నటువంటి ఒక స్థితి ఏర్పడ్డది. కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు రైతాంగాన్ని ఆదుకోమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆదుకోకుండా ఇట్లా రైతు వ్యతిరేకమైనటువంటి వైఖరిని చేపడితే మాత్రం ఈ ప్రభుత్వాల్ని, పాలకుల మీద మాత్రం గుంట కడతాం, వైదొలుతాం. జాగ్రత్త ప్రభుత్వం, ప్రజలకు ఇచ్చినటువంటి, రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలను అమలు చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రైతుల్ని ఆదుకోమని చెప్పి కోరుతున్నాం. లేకుండా రైతుల ఎడల కత్తి గట్టి రైతులకి వ్యతిరేకంగా ఈ వైఖరిని అనుసరిస్తే మాత్రం రానున్న కాలంలో తగిన శాస్తి చేస్తాం, తగిన బుద్ధి చెప్తామని చెప్పి అఖిల భారత రైతు కూలీ సంఘం నుంచి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
రాష్ట్రంలో కురుస్తున్నటువంటి వారం రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల మూలాన దాదాపుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా ఒక 5-6 రకాల ప్రధానమైనటువంటి పంటల్ని రైతులు వేయడం జరిగింది. అది మొక్కజొన్న, అది వరి, అది పత్తి, అది శనగ, అది రకరకాల పంటల్ని, చిన్న చిన్న పంటల్ని వేసుకొని ఉండేటటువంటి పరిస్థితిలో ఈ దేశానికి లేదా ఈ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రం నుంచి మనం అందిస్తున్నటువంటి ఉత్పత్తి రంగాలు ఏవైతున్నాయో వాటి మీద ఈ వారం రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల మీద రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా ఎలాంటి ఆలోచన లేకుండా, ఎలాంటి ముందు చూపు లేకుండా ఇవాళ మొక్కజొన్న ఈ రకంగా మొలకెత్తడం అంటే ఒక రకంగా దాదాపు ఒక కొన్ని పీసులైతే మొత్తం టోటల్గా ఈ వారం రోజుల వర్షానికి నిలువే జానడు జానడు అంటే దాదాపుగా 9 అంగళాల మొక్క వచ్చింది. వీటిని మార్కెట్ కొనుగోలు చేయడం కుదరదు, రైతుకు ఉపయోగం లేదు. అంటే దాదాపుగా లేదా ఒక పక్క కొన్ని కంకులకి మొక్కరంగా కొన్ని భాగాలకు ఉపయోగపడేటటువంటిది ఉన్నది. ఈ సగం మాత్రమే రైతుకి ఉపయోగపడుతుంది అనేటటువంటి భావించేది ఏదైతుందో రైతాంగం సకాలంలో సీసీఐ కేంద్రాలు ప్రారంభించి ఈ రైతు వద్ద దగ్గర నుంచి సగం పంట వెళ్ళినటువంటి దానైనా వారి యొక్క గవర్నమెంట్ మద్దతు ధరకే రైతుల దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆ యొక్క ఆలోచన చేయకుండా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గం పేపర్ పత్రికలకు మాత్రమే, టీవీ ఛానళ్ళకి మాత్రమే మాట్లాడుతున్నారు. మేము కళ్ళంలో ఉన్నటువంటి ఒక్క గింజా పోనీయం, మేము సీసీఐ కేంద్రాలు ప్రారంభిస్తాం, కొనుగోలు చేస్తామన్నారు. కానీ ఈ రోజు వరకు ఏ ప్రాంతం, ఏ జిల్లాలో ఎక్కడ వారు రైతులు పండించినటువంటి నష్టపోయినటువంటి చాళ్ళని పరిశీలించిన కానీ పరిశోధన చేసిన దాఖలాలు లేవు. అందుకనే వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ వారైనా కనీసం ఇప్పటికైనా రైతుల పంట చేలని పరిశీలన చేసి సీసీఐ కేంద్రాలు ప్రారంభించి రైతు దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని మద్దతు ధర కొనుగోలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.